హలో అండి, నేను Noorjahan. ఈ మొక్క చూసారా? మీ దగ్గర ఈ మొక్క లేదండి అని చెప్పిన వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. ఈ మొక్క ఉందండి, Sapota. ఏమి Sapota? Banana sapota. చూసారా, నాలుగించుల పొడవు ఉంది. అదిగోండి, ఇంతకుముందు ఎప్పుడో నేను వన్ ఇయర్ బ్యాకే వేసానండి ఒకటి, కానీ అది పూత వస్తుంది, రాలిపోతుంది, చాలా పెద్ద చెట్టు అయిపోయింది. ఇప్పుడు పూత నిలబడేలా ఉంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు ఆ మొక్క కూడా. రెడ్ Sapota, Banana sapota రెండు నాటాను అనమాట. ఇది మాత్రం వెంటనే కాయ వచ్చేసిందండి. పూత చూసారా, పూత కూడా చాలా ఫాస్ట్గా వచ్చింది, కాయ కూడా నిలబడిద్ది. మొక్క మాత్రం చిన్న మొక్క. చూసారా ఈ డిఫరెన్స్? కొన్ని మొక్కలు మనం చూసుకొని కాయ ఉండేదే చూసి తెచ్చుకోండి అని చెప్తూ ఉంటాను కదా. ఎక్కువ పర్సెంట్ నేను కాయ కానీ పూత కానీ ఉండాలండి. అది పూత కాయ ఏమీ లేదు, అది అంత బాగాలేదండి. Harvest చేద్దాం. పక్కనే మళ్ళీ పూత వచ్చింది, పూత కూడా ఇరిగిపోతుంది. అద్దుకోండి, పూతతో పాటు వచ్చేసింది. ఇది టూ డేస్ లోపల పెడితే పండిపోద్దండి. చూసారు కదా ఎంత బాగుందో Banana sapota. ఇంత చిన్న చెట్టుగా ఇంత పొడవున కాసింది. కొంచెం వన్ ఇయర్ కనుక అయితే బ్రహ్మాండంగా కాయలు కాస్తుందండి. ఇది సిక్స్ మంత్స్ నేను నాటి. ఇక్కడ మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి పూత నిలబడిద్ది. ఇదిగోండి, ఇక్కడ కాయ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, ఈ పూతతో పాటు ఇక్కడ కాయ కూడా మొదలైంది చూడండి. నేను అలా పట్టుకోగానే రాలి పడిపోయింది కదా. అన్ని పూతలు నిలబడవు, కొమ్మకి నాలుగైదు కాయలు నిలబడతాయి. ఇది అయితే ఒక్కటే ఉంది చూసారా, ఒక్క కాయ నిలబడింది. అదిగోండి, Banana sapota కూడా మీరు మిద్దె తోటల్లో నాటుకోవచ్చు. నేను మడిలో పెట్టాను. ట్వెల్వ్ బై ట్వెల్వ్ కుండీలో కూడా చక్కగా పెంచుకోవచ్చు అండి. లేకపోతే black tub, one hundred rupees black tub ఉంటుంది కదా, ఆ బ్లాక్ టబ్లో కూడా చక్కగా నాటుకోవచ్చు అండి. Sapota లు ఎలాంటి వాతావరణంలోనైనా కంటిన్యూగా కాయలు కాస్తాయి. ఇదిగోండి, ఇది టూ డేస్లో పండిద్ది. పండిన తర్వాత నేను మళ్ళీ కూడా మీకు చూపిస్తానండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
చూసారా, సెకండ్ డేకే పండిపోయిందండి. ఇట్లా చక్కగా పండిపోయింది. ఇది కట్ చేసి మీకు టేస్ట్ చేసి చెప్తాను. కలర్ చూడండి ఎంత డార్క్ రెడ్ కలర్లో ఉంది. విత్తనాలు ఏంటి ఎక్కువగా ఉన్నాయి విత్తనాలు, ఇవ్వండి. అబ్బో, విత్తనాలు ఐదు విత్తనాలు ఉన్నాయి. మన ఆ Sapota లో ఒక్క విత్తనం ఉంటుంది, ప్రతి దాంట్లో ఒక విత్తనమే ఉంటుంది. ఇది చూడండి కలర్ ఇలా వచ్చింది. ఇది టేస్ట్ చేసి చెప్తాను, చూద్దాం ఎలా ఉందో.
బో స్వీట్ అసలు మామూలుగా లేదండి. ఇది అయితే షుగర్ వాళ్ళకి కొంచెం డేంజరే. ఎంత స్వీట్ ఉందో. మా పండ్లు నేను తింటూనే ఉంటాను బాగా, కానీ ఇది చాలా స్వీట్ ఉందండి. అసలు తీపి కూడా విపరీతమైన తీపిలాగా ఉందండి. మామూలు తీపి కాదు, విపరీతమైన తీపి ఉంది. బనానా సపోటాలు నర్సరీలో బాగానే దొరుకుతున్నాయండి, తెచ్చి నాటండి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం చూసుకొని తినాలండి ఇవి. ఓకేనా? Thank you.